Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ ముందుగా అయితే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో నిన్న వీడియో చేశాడు కదా కిట్టిగాడు, అరే నీకు కొంచెం అన్నా సిగ్గుండాలి. అసలు నీకు ఎలా సమర్థించుకోవాలనిపిస్తుందిరా? నేను చేసేది నటన, నా నటన అందరికీ నచ్చుతుంది, నా సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు, మీకేంటి అని చెప్పేసి నిన్న వీడియో అయితే పెట్టినావు కదా నువ్వు. అరే కొంచెం అన్నా దమాకుందా నీకు నిజంగా? గత చిన్న పిల్లల్ని పెట్టుకొని నీకు ఇట్లా నాటకాలు ఎట్లా చేయాలనిపిస్తుంది అసలు? నాకైతే నిజంగా మతిపోతుంది నీ వీడియోస్ ఒక్కొక్కటి చూస్తుంటే, మామూలుగా మతిపోవట్లేదు. కొంచెమన్నా తెలివితేటలు ఉండాలి. అరే నేను చేసేదే ఫేక్, నువ్వు చేసేదే ఫేక్ వీడియోస్ కదా, ఆ విషయం నీ మైండ్కి కూడా తెలుసు నేను చేసేది ఫేక్ వీడియోస్ అని. నువ్వు చేసేది ఫేక్ వీడియోస్ కాకపోతే నువ్వెందుకు కమెంట్ బాక్స్ ఆఫ్ చేసినావు? ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి వెళ్తున్నా అని చెప్పినావు, వెళ్ళినప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రమే వీడియో తీసి పెట్టినావు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే ఎందుకు చేయలేదు మరి? ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ వీడియో నువ్వైతే చెయ్యాలి కదా, అక్కడ నువ్వు ఫస్ట్ పాయింట్లోనే దొరికిపోయినావు. నెక్స్ట్ ఇప్పుడు ఏమంటున్నావు? కోటకల్ అంటున్నావు. కోటకల్ ఆయుర్వేదిక్ పసరు మందు వేపిస్తున్నాం మేము, బారనగడ పోతుండు పైకి అని చెప్పేసి అంటున్నావు. ఇప్పుడు తీసుకుపోయి అక్కడ జాయిన్ చేయించినాం, అన్నకి ఇప్పుడు మెరుగుపడుతుంది, బాగానే ఉంటుంది, ఇప్పుడు కొంచెం క్యూర్ అయిందని చెప్పేసి అంటున్నారు కదా. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన వీడియో మాత్రం తీసి తీసినావా నువ్వు? పోయిందని మాత్రమే చెప్తున్నావు, ఇంకొక టూ డేస్ అయితే మళ్ళీ తీసుకొచ్చిండు అని వీడియో పెడతావు. సో ఈ మధ్యలో పోయింది వచ్చింది, ఈ మధ్య గ్యాప్లో అక్కడికి వెళ్ళిన వీడియో మాత్రం నువ్వు ఎందుకు చేయట్లేదు? ఎందుకు చేయట్లేదు? నువ్వు రియల్ అయితే నువ్వు ఎందుకు అక్కడికి వెళ్ళిన వీడియోస్, ఈ ప్రూఫ్స్ ఎవిడెన్స్ ఏవి మాకు పెట్టట్లేదు? దాన్ని నువ్వు మళ్ళీ సమర్థించుకుంటున్నావు. నేను చేసేది నాకు నా సబ్స్క్రైబర్స్కి నచ్చుతుంది, మేము ఇలాగే ఉంటాం, ఇది నా రూమ్, నా కెమెరా, నా వ్లాగ్స్, నాకు నచ్చినట్టే నేను చేస్తా, మా నటనని కూడా జనాలు యాక్సెప్ట్ చేస్తున్నారని చెప్పేసి నువ్వు వీడియో పెట్టినావు. కానీ దాంట్లో ఎంతవరకు కరెక్ట్ ఉందని నీకన్నా బుద్ధి ఉండాలి కొంచెమైనా. నువ్వు చేసేదే ఫేకు, నువ్వు ఆ ఫేక్ని కూడా నువ్వు మళ్ళీ సమర్థించుకుంటున్నావు. కొంచెమన్నా తెలివి ఉందా నీకు ఇంతనన్నా? ఆ చిన్న పిల్లలు అసలు వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా తయారవుతుంది, వాళ్ళు నిన్ను చూసి పూర చెడిపోతారు మొత్తానికైతే. అట్లా చేస్తున్నావు వీడియోస్. మనం చేసే మంచి చెడులో కూడా దాంట్లో కూడా నువ్వు మళ్ళీ సమర్థించుకుంటా అంటే నేను ఏమనుకోవాలరా? ఇంతనన్నా తెలివి ఉండాలి నీకు. నాకైతే నిజంగా నిన్న ఆ వీడియో చూసిన తర్వాత అంటే వాడు వాడికి ఏమర్థమైందంటే అందరు వీడియోస్ చేసేసరికి వాడికి అర్థమైపోయింది ఏం చేయాలో, వాడికి దోచక ఇంక వాడు ఒప్పేసుకున్నాడు అనమాట. ఒప్పేసుకున్నావు, నువ్వు చేసేది అబద్ధపు వీడియోలు, అందుకే నువ్వు కమెంట్ బాక్స్ ఆఫ్ చేసినావు. నువ్వైతే నిన్నటి వీడియోలో అంటున్నావు మా నటన ఇదే, మా డ్రామాలు ఇలాగే నచ్చుతున్నాయి మా సబ్స్క్రైబర్స్కి, అందుకే మా సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు, అందుకే మమ్మల్ని మెచ్చుతున్నారు, అందుకే మమ్మల్ని పూలదండలేసి పైకెత్తిస్తున్నారు అంటున్నావు కదా. నువ్వు ఒక్కసారి నీకు దమ్ము ధైర్యం రోషం పౌరుషం ఉంటే నువ్వు కమెంట్ బాక్స్ ఆన్ చేయి. నువ్వు కమెంట్ బాక్స్ ఆన్ చేస్తే దాన్ని బట్టి వాళ్ళు నిన్ను మెచ్చుతున్నారో తిడుతున్నారో నిన్నేమంటున్నారో తెలుస్తుంది. నువ్వు చేసేది ఫేక్ వీడియోస్, అది దట్టు ఇప్పుడు అందరు నిన్ను అనేసరికి భయపడి ఇప్పుడు నువ్వు అంటున్నావు అవును మేము చేసే నటన నచ్చుతుంది కాబట్టి అని చెప్పేసి ఫైనల్లీ నువ్వు నిజమైతే ఒప్పుకున్నావు అనమాట ఇండైరెక్ట్గా.
ఇప్పుడు ఇంకొకటి, మరి నువ్వు ఫేక్ వీడియోసే చేస్తున్నప్పుడు మరి తమ్నైల్లో కూడా మా ఫేక్ వీడియోస్ ఇలాంటి వీడియోసే చేస్తున్నాం మేము. ఎంతమంది ఇప్పుడు ప్రాంక్ వీడియోస్ చేస్తున్నారు, అది ప్రాంక్ అని చివరిలో చెప్పేస్తున్నారు. సో నువ్వు కూడా అదే తమ్నైల్లో పెట్టాలి, ఇవి ఫేకు, ఇలాగే మీకు నచ్చాలి అని చెప్పేసి. నిన్ను ఎవరేమంటారు చెప్పు? నువ్వు అలానే ఫేక్ వీడియోస్ పెట్టాల్సింది. ఇట్లా వీడియో ఒకటి, తమ్నైల్ ఒకటి, వీడియో ఓపెన్ చేసిన తర్వాత ఒకటి, వీడియో ఓపెన్ చేయంగానే ఉంటుంది అని. ఏమన్నా ఏడుపులు కాదు, నిజంగా ఎవడో చచ్చిపోతే కూడా ఏడవాడు, అంతలా ఏడుస్తారు. అరే నువ్వు అంటున్నావు కదా కోడి దమాకు ముండా కొడక, నువ్వు ఉండి అంటున్నావు నా సబ్స్క్రైబర్స్కి నచ్చుతుంది, నా వ్యూవర్స్కి నచ్చుతుంది, నేను చేసే నటన, నా నవరసాలు అని చెప్తున్నావు కదా. నీ సబ్స్క్రైబర్స్కి నచ్చుతుంది అని చెప్పేసి నీకు చెప్పిరా వాళ్ళు? నీ వ్యూవర్స్కి నచ్చుతుంది అని నీకు చెప్పిరా వాళ్ళు? ఒక్క ప్రూఫ్ అన్న నువ్వు పెట్టు, దాన్ని బట్టి నేను నిజమా కాదా అని నేను ఒప్పుకుంటారా? నిజంగా నిన్ను వాళ్ళు మెచ్చుతుర్రు నచ్చుతుర్రు అని నేను నేను నువ్వు ఒక్క ఒక్క ప్రూఫ్ పెట్టు చాలు, నువ్వు గ్రేట్ అని నేను ఒప్పుకుంటా, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు గ్రేట్ అని నేను ఒప్పుకుంటా. పూటకొక నాటకం, పూటకొక ఏమంటారు, అర్ధరాత్రి పూట మీరు చేసే వీడియోస్ కూడా అర్ధరాత్రి పూట, దానికైతే కర్రదానికి అర్ధరాత్రి పూట వీడియోలు చేస్తే నిద్ర రాక ఇంకేమొస్తుంది? చిన్న పిల్లల్ని వేసుకొని పాపం ఆ పిల్లలు కూడా మీ వల్ల ఎంత టార్చర్ అనుభవిస్తున్నారో మీకైతే అర్థం కావట్లేదు అసలు. మీరు వీడియోల పిచ్చిలో పడి, బాగా డబ్బుల పిచ్చిలో పడి చేస్తున్నారు కానీ వీడియోస్ అసలు వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. అసలు పిల్లల్ని సరిగ్గా పట్టించుకుంటున్నారా మీరు? టైంకి అసలు వాళ్ళకి పెట్టిన ఫుడ్ తినిపించడం కానీ, టైంకి చూసుకోవడం కానీ కరెక్ట్ చూసుకుంటున్నారా? అసలు ఒక్కసారి ఆలోచించారా మీరు? అసలు మనం చేసేది తప్పు, ఆ తప్పును కూడా మనం సమర్థించుకుంటున్నాము, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నువ్వు అను నువ్వు కొంచెమన్నా ఆలోచిస్తున్నావా అసలు? నువ్వు చేసేదే నటన, నువ్వు చేసేదే ఫేక్, దాన్ని మళ్ళీ నచ్చుతున్నారు అని అన్నావు. మళ్ళీ ఇంకొక పాయింట్ ఏమంటున్నాడు, నా వల్ల డబ్బులు వస్తున్నాయి నా వీడియోస్ చూడడం వల్ల అని చెప్పేసి నువ్వు అంటున్నావు. నీ వీడియోస్ చూడడం వల్ల డబ్బులు వస్తున్నాయి, నేను ఎన్నో వీడియోలు చూస్తున్నా మళ్ళీ నా వల్లే డబ్బులు వస్తున్నాయి అని చెప్పడం చాలా తప్పు అని చెప్పి అంటున్నావే. నువ్వు వీడియోస్ చూడడం వల్ల నువ్వు వీడియోస్ చూడడం వల్ల డబ్బులు రావట్లేదు వాళ్ళకి, వాళ్ళ కంటెంట్ జెన్యూన్ కాబట్టి వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. నీ కంటెంట్ ఫేక్ కంటెంట్. నువ్వు ఏదో ఒక రోజు యూట్యూబ్ మూసుకొని ఇంట్లో కూర్చోవాల్సిన టైం అయితే వస్తుంది, అది కూడా దగ్గర పడ్డది. ఓపిక పట్టు కొంచెం, సరేనా? అది నువ్వు చేసేది ఫేక్ కంటెంట్, నువ్వు చేసేదే ఫేక్, అర్థమైందా? అది నీకు కూడా బాగా తెలుసు. తెలిసి కూడా నువ్వు దాన్ని సమర్థించుకొని నేను ఇలాగే ఉంటా, నేను నాకు నచ్చినట్టే ఉంటా అంటే నడవది. కొంచెమన్నా తెలివితేటలు నిన్ను గుంజి గుంజి కొట్టే రోజైతే ఖచ్చితంగా వస్తుంది. అది కూడా అది తొందరలోనే ఉంది. అందరికీ నీ అడ్రస్లు అయితే తెలిసిపోయినాయి, అర్థమైందా? అన్ని వీడియోలు అయితే నువ్వు చూస్తున్నావు, ఆ విషయం నాకు కూడా తెలుసు. అతి త్వరలో నీ ఇంటి ముందరికి వచ్చి నువ్వు ఏ అంటే ఒకవేళ నువ్వు వస్తున్నారని తెలిసి ఎస్కేప్ అయ్యే ఎస్కేప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది హండ్రెడ్ పర్సెంట్. నువ్వు అక్కడ నుంచి కూడా దెంకొని పారిపోయే రకం అనమాట. కానీ నువ్వు ఎక్కడున్నా దొరకబడతారు ఖచ్చితంగా, నిన్ను మాత్రం గుంజి గుంజి కొడతారు, ఇది మాత్రం గ్యారంటీ. అది నువ్వు జనాలకి, నువ్వు ఒక సోషల్ మీడియాలో ఉంటున్నావు, నువ్వెక్కడో అడవిలో ఉంటే నాకు నచ్చినట్టు నేను ఉంటా, నాకు నచ్చినట్టే చేస్తా, నాకు నచ్చినట్టే తింటా, ఇది నా లైఫ్ నా ఇష్టం అని అనుకోవచ్చు. నువ్వు ఉంటుంది సొసైటీలో. నువ్వు సొసైటీలో ఉన్నప్పుడు దట్టు నువ్వు ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, నువ్వు చేస్తూ నువ్వు ఒక సోషల్ మీడియాలో ఉన్నావు, అర్థమైందా? ఫ్రెండ్స్, కొంతమంది అయితే కమెంట్స్ అయితే వాడికి పాజిటివ్గా పెడుతున్నారనమాట. వాడి వీడియోలు వాడు చేసుకుంటే మీకేంటి, వాడి పేరు చెప్పుకొని మీరు ఫేమస్ అవుతున్నారా అది ఇది అని చెప్పేసి. వాడి పేరు చెప్పుకొని మీరు ఫేమస్ అయితే అవ్వట్లేదు, వాడు చేసేది రాంగ్ కంటెంట్ కాబట్టి మేము మా ఛానల్లో అప్లోడ్ అయితే చేసుకుంటున్నాము. వాడు చేసేదే ఫేక్ వీడియోస్. ఒక దొంగతనాన్ని బయట పెట్టడంలో తప్పు అయితే ఏమీ లేదు. ఒక దొంగని మేము దొరికిస్తున్నాం అనమాట. వాడు చేసేదే ఫేక్ వీడియోస్ అనమాట. కానీ అట్లాంటిది మీరు సమర్థిస్తున్నారంటే నేనైతే అలాంటి వాళ్ళకి చెప్పేది సమాధానం ఒక్కటే ఒకటి, ఒక దొంగని ఇంకొక దొంగ మాత్రమే సమర్థిస్తాడు, ఇది మాత్రం నిజం అనమాట. మీరు అలాంటి వాళ్ళని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఒక అంటే మీలాంటి వాళ్ళు ఉండబట్టుకనే అలాంటి వాళ్ళు వీడియోలు చేస్తున్నారు. అట్లా అట్లాంటి వీడియోస్ ఇంకా ఇంకెంతమంది తయారవుతారో, ఇంకెంతమంది చేస్తారో, ఇట్లాంటివి ఇక్కడితోనే ఆపేస్తే బాగుంటుంది అని చెప్పేసి మేమైతే ముందుకు వచ్చి వీడియోస్ చేస్తున్నాం తప్ప మేమేదో ఫేమస్ అయ్యి మేమేదో పెద్ద సెలబ్రిటీస్ అయిపోయి చేద్దాం అన్నదైతే ఎవ్వరికి ఇలాంటి ఉద్దేశం అయితే లేదు. దయచేసి మీరు అలాంటి కమెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. మీరు కమెంట్ పెట్టకపోయినా పర్లేదు, పెడితే పాజిటివ్గానైనా పెట్టండి, లేదంటే లేదు. కానీ ఇలాంటి కమెంట్స్ అయితే దయచేసి పెట్టకండి. అట్లాంటి ఉద్దేశం అయితే ఎవ్వరికీ ఉండదు. వాడు చేసేది ఫేక్ కంటెంట్, మేము అది నిరూపిస్తున్నాం అంతే తప్ప ఇంకా వేరే ఉద్దేశం అయితే లేదనమాట. అది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Please చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, మీ సపోర్ట్ అయితే ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you for watching.